చెప్పురి.
నేను అసలు home tour
home tour.
Home tour
మాది
కర్సనాయక్ గారు. ఎన్ని ఇయర్స్ అయింది కట్టి? హాయ్ చెప్పండి.
హాయ్ అన్న, హాయ్.
ఫ్రెండ్స్ అంటే ఇదన్నమాట. సో ఇక్కడ మా తాతయ్య రోజు కూర్చుంటాడు. ఈయనే ఏమున్నా పంచాయతీలు కానీ అవన్నీ ఇక్కడనే చేస్తాడు అనమాట. ఇక్కడ మా దగ్గర ఇక్కడ మా నాయన ఇక్కడ వస్తే గిర్ని అనమాట. గిర్ని నేను
ఇది గిన్నె నాదే, ఇది గిన్నె నేను పడతా రోజు.
పిండి గిర్నీలు మా నాయనమ్మవి. ఎంతమంది వస్తారు రోజు నీ దగ్గరికి?
రోజు వస్తారు ఒక రెండు వందలు,
రెండు వందలు వస్తారా? రెండు వందలు పైసలు రెండు వందలు మంది రారు, టూ హండ్రెడ్ పైసలు దాకా వస్తాయంట.
రెండు వందలు పైసలు.
అట్లా ఇది చిన్న గిర్ని మా నాయనమ్మది, పిండి గిర్ని. ఏదో టై
హాయ్.
ఆఫీస్ అనమాట లోపలికి. సో ఈ దేవుని రూమ్ అనమాట, చిన్నగానే ఉంటది. మేము రోజు మొక్కుకోవడానికి, రోజు మా డాడీ మా తాత మేమందరం పూజ చేసుకుంటాం ఇక్కడనే. ఇది దేవుని రూమ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వస్తే మా తాత బిజినెస్ మ్యాన్, బిజినెస్ చేస్తారు. సో ఎవరన్నా లెక్కలు గిక్కలు ఉంటే ఇక్కడనే అందరూ కూర్చొని చేస్తారు. మా తాత వాళ్ళ డాడీ అనమాట, మా ముత్తాత. ఇది మా తాత ఆఫీస్ రూమ్. ఇది మా తాత బీరువా. ఏమున్నా మా తాత ఏమున్నా లెక్కలు అన్నా బిజినెస్ కదా, సో అవన్నీ ఇక్కడనే చూసుకుంటారు ఆఫీస్.
ఇగో ఆఫీస్ రూమ్ రాగానే ఇక్కడ మా తాత మా నాయనమ్మ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఫస్ట్ టీవీ ఉండే, తీపిచ్చి అక్కడ ఫిక్స్ చేయించారు. అంటే వేరే కొత్త టీవీ, చిన్నగా టీవీ ఉంటుండే, ఇంత టీవీ చిన్నగా ఉంటుండే, కొత్తది తీసుకున్నారు. మా తాత మా నాయనమ్మ, మా నాయనమ్మ అప్పుడు ఎందులో ఉన్నప్పుడు దిగింది, ఎన్నో ఇయర్స్ అనుకుంటా ఫోటో. ఇక్కడ మా తాతకి సంబంధించిన మా నాయనమ్మకి సంబంధించిన మెడిసిన్స్ అవి ఉన్నాయి. ఇది బెడ్, ఇది మన అండ్ ఇవి మా తాత బట్టలు, ఇవన్నీ మా తాత బట్టలు. ఇది మా నాయనమ్మ బీరువా అనమాట. మా తాత బెడ్రూమ్, మా నాయనమ్మ బెడ్రూమ్ ఇక్కడ నుంచి వస్తే ఇది కిచెన్ అనమాట. ఈ సెన్సార్ the చిమ్నీ అనమాట. ఇట్లా అంటే ఆన్ అవుతుంది, లెఫ్ట్ కంటే లెఫ్ట్ కంటే ఆఫ్ అవుతుంది, రైట్ కంటే ఆన్ అవుతుంది. సో ఇది నార్మల్ గా స్టవ్, అదేంటది వాటర్ ఫిల్టర్ అండ్ నార్మల్ గా ఉంటాయి కదా ఇంట్లో, అట్లనే పోపు డబ్బాలు అవి ఇవి నార్మల్ గానే ఉంటాయి కదా. సో అవి అటు నుంచి ఇట్లా పోతే ఇక్కడికి వస్తే కుక్ చేసుకుంటామా రైస్ అవన్నీ మేము ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. అక్కడ కిచెన్ పని అయిపోయినాక ఇక్కడ మేము రైస్ కర్రీస్ అవన్నీ ఇక్కడ చేస్తాం. మా నాయనమ్మ ప్లేస్ అనమాట. ఇక్కడనే మా నాయనమ్మ ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది, ఇక్కడనే కూర్చొని టీవీ చూస్తుంది ఇక్కడనే అనమాట. ఇది బెడ్, సోఫా ఉండే ముందు, బట్ నార్మల్ గా మా నాయనమ్మ కోసం మేము ఇక్కడ బెడ్ అరేంజ్ చేసాము. అది మా నాయనమ్మది అయితే, ఇది మా డాడీది. సో ఇక్కడనే మా డాడీ ఎక్కువ అంటే ఇప్పుడు ఏమైనా టీవీస్ కానీ ఏమన్నా చూస్తూ తింటాం కానీ లైక్ అట్లా చేస్తారు. ఇది టీవీ. సీసీ కెమెరా మీకు ఎందుకు అవసరమా అనుకోవచ్చు, బట్ సేఫ్టీ కోసము. చాలా పెద్ద ఇల్లు కాబట్టి ఎక్కువ రెడీ అవుతా నేను అన్న మా ఫ్యామిలీ అన్న ఇక్కడ బాగా రెడీ అవుతాము. అంత ఫంక్షన్స్ అంటే అయితే ప్లేసే ఉండదు అనమాట, అందరూ అద్దానికి అతుక్కుంటారు మా ఫ్యామిలీలో. ఇది నార్మల్గా డ్రెస్సింగ్ టేబుల్, ఇందులో చాలా సామాన్లు ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడికి వస్తే ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని ఫ్రేమ్స్ ఉంటాయి మా నాయనమ్మ అండ్ మాది.
మా ఫ్రేమ్ ఉంటది, ఇది మా ఫ్రేమ్. సో ఇది నేను మా హస్బెండ్ అన్నమాట. ఇది ఇంకా మా నాయనమ్మ, మా నాయనమ్మ ఫొటోస్ కూడా ఉన్నాయి, మెమోరీస్. ఇది మా తాత మా నాయనమ్మ వీళ్ళిద్దరు. మా నాయనమ్మ చూడండి, మా డాడీ, మా మామ, మా తాత, మా నాయనమ్మ, మా అత్తమ్మ అన్నమాట. ఇది మా కజిన్. వీళ్ళు అంటే మా బాబాయ్ ఇంకా మా పిన్ని, మా బాబాయ్ మా పిన్ని ఇంకా వాళ్ళ కొడుకులు తేజు జీవు వాళ్ళ పేర్లు. ఇది ఫ్రేమ్, అన్ని ఫ్రేమ్స్ ఇక్కడే. మేము ఇక్కడ వచ్చేసి మా పెళ్లి, మా ఎంగేజ్మెంట్ the photos. ఇలా మా నాయనమ్మ వాళ్ళ మమ్మీ అనమాట. సేమ్ ఉంది కదా, మా నాయనమ్మ కూడా ఇట్లనే ఉంది కదా, కామెంట్ చేసి చెప్పండి. మా తాత వాళ్ళ మమ్మీ. ఇది కొబ్బరి బొండ అనమాట. వన్ ఇయర్ అయింది కాబట్టి ఇగో ఇలా అయిపోయింది అనమాట.
కొబ్బరి బొండం.
మా ఎంగేజ్మెంట్ ఫోటో మా ఫ్రెండ్స్ అందరు కలిసి గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఇది మా నాయనమ్మ ఇంకా మా బాబాయ్, అది మా తాత ఇంకా మా నాయనమ్మ. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి మా హోల్ ఫ్యామిలీ అనమాట. అండ్ ఇక్కడికి వస్తే ఇది గెస్ట్ రూమ్ అనమాట. ఇది నా రూమే అనొచ్చు, ఎందుకంటే నేనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తా ఇక్కడ. ఇది నార్మల్ గా మంచము, ఇక్కడ నార్మల్ గా వే అంటే బట్టలు ఉండే, అవి ఫ్యామిలీ వాళ్ళ బట్టలు. ఇవన్నీ మా నాయనమ్మ బట్టలు అనమాట. ఇవి నార్మల్ వేర్వి, డైలీ వేర్వి అట్లా అట్లా ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ మా నాయనమ్మ సెక్షన్ డ్రెస్సెస్వి. ఇక్కడికి వచ్చి చూస్తే ఇవన్నీ నా బట్టలు అనమాట. నేను ఎప్పుడన్నా వస్తా ఉంటే ఇక్కడ రీల్స్ చేసుకోవడానికి రావడానికి. ఇది నా స్టాండ్ అనమాట. ఎవరు హెల్ప్ అంటే ఇప్పుడు ఎవరు మా ఇంట్లో మా తమ్ముడు కానీ ఎవరైనా లేకపోతే నేను దీని హెల్ప్ తోనే రీల్స్ చేస్తా, స్టాండ్ పెట్టుకొని రీల్స్ చేస్తా. ఇది ఇవన్నీ నా సామాన్లు అనమాట. ఇవి ఇవి నా క్లోత్స్, నేను ఎప్పుడన్నా ఇక్కడికి వస్తే తెచ్చుకుంటా. అవన్నీ నా పెళ్ళి, హల్దీ, సంగీత్ డ్రెస్సెస్ అనమాట. నేను అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను, క్లారిటీగా చెప్పి నేను ఎక్కడ కొన్నానో కూడా చెప్తాను.
మా మమ్మీ వాళ్ళ బెడ్రూమ్. పైన కూడా నా సామాన్లే ఉన్నాయి. నా పెళ్లి డ్రెస్సెస్, నా పెళ్లివే, నా నా పెళ్లివే అన్ని అన్ని ఉన్నాయి అనమాట. డ్రెస్సెస్ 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 అంటే డ్రెస్సెస్ కాదు, జ్యువెలరీస్, కొన్ని ఐటమ్స్. సో ఇది మా బెడ్రూమ్, మా మమ్మీ వాళ్ళ బెడ్రూమ్ అన్నమాట. ఇది నార్మల్ గా బీరువా. ఇక్కడ ఇది ఒక కిటికీస్ ఉంటాయి. మా మా అన్న మా అన్నయ్యవి అన్ని డ్రెస్సెస్ ఉంటాయి ఇక్కడ. ఇవి కూడా ఇవి ఇక్కడ కూడా మా మమ్మీ డ్రెస్సెస్, అన్ని డ్రెస్సెస్ ఉంటాయి ఇక్కడ. ఇది ఒక చిన్న బెడ్రూమ్, మా మమ్మీ వాళ్ళది, మా డాడీది చిన్న బెడ్రూమ్. దాని తర్వాత ఇట్లా వస్తే ఇది వచ్చేసి మా వాషింగ్ మిషన్ అన్నమాట. ఇక్కడే బట్టలు అవి ఇవి ఉతుకుతారు. ఇట్లా వస్తే స్ట్రైట్ గా ఇది.
సో ఈ వీడియో నుంచి నా మైక్ ఛార్జింగ్ అయిపోయింది, నేను చూసుకోలేదు. ఇంకా అలానే రికార్డ్ చేస్తే వాయిస్ అంతా రాలేదు, రికార్డ్ కాలేదు. సో ఇక్కడ వచ్చేసరికి ఇది తులసి చెట్టు అనమాట. ఇక్కడ నేను ప్రతిసారి గ్రౌండ్ అని అంటా ఉంటా కదా, సో గ్రౌండ్ టూర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ మా నాయనమ్మ అయితే చాలా చెట్లు పెట్టిందంట, అదే తను చెప్తుంది, ఇక్కడ చూపిస్తుంది నేను ఎన్ని ఇయర్స్ పెట్టాను ఏంటి అవన్నీ చెప్తుంది నాకు. ఈ ట్రీ వచ్చేసి అరటికాయ చెట్టు, అదే చూపిస్తుంది మా నాయనమ్మ. మేమైతే ఇంకా లోపలికి వెళ్దాం అనుకున్నాము, కానీ మా నాయనమ్మ వద్దన్నది, ఎందుకంటే స్నేక్స్ ఉంటాయంట. ఇక్కడే మా బంజారా పెళ్ళి చేశాడనమాట నాకు మా బావకి. సో దాని బ్యాక్ డెకరేషన్ ఇదే అనమాట.
ఇదంతా స్టోర్ రూమ్ అన్నమాట. అదే ఆగి చెప్పు. రీసౌండ్ వస్తుంది.
రైస్ మిల్ ఉండే, ఆ రైస్ మిల్లు పట్టేది అప్పుడు. చిన్నప్పుడు మీరు పుట్టలేరు. అప్పుడు రైస్ మిల్లు పెట్టే నడిపేది. మేకలు రెండు వందల మేకలు వండే, ఆది కాసేది, ఇరవై ఆవులు వండే, ఆవులు కాసేది, జీతగాలు వండేది. అందరూ పని చేస్తూ వండే అప్పుడు. అప్పుడు ఉన్నప్పుడు మిల్లు వండే, ఆ మేకలు వండే, ఆవులు వండే. ఇప్పుడు ఏది లేవు, కోళ్ళు కూడా లేవు. ఇప్పుడు సాధేటోళ్ళు లేరు. ఇక తినాలి పండుకోవాలి అంతే ఉంది. ఇక ఇప్పుడు అన్నీ అమ్మేసినాము. ఇక వాళ్ళు కాస్తోళ్ళు లేరు, చేస్తోళ్ళు లేరు. అప్పుడు ఇక అప్పుడు వండే మనుషులు ఇప్పుడు లేరు. ఇప్పుడు ఏమీ లేవు, ఆవులు లేవు, మేకలు లేవు, ఏం లేవు,
ఇప్పుడు ఈ రూమ్ అంతా ఎ- ఏముంది?
ఏం లేవు. అంత ఆటవాళ్ళ సామాన్ ఆటవాళ్ళ సామాను ఉన్నాయి.
సామాన్లు.
అలా అందులో పాములు గిట్ట ఉన్నాయి, చాలా పాములు ఉన్నాయి.
ఉమ్. చాలా పాములు.
పాములు సాకుతున్నాము. ఎవరు వచ్చినాక పాములు ఇడిచి పెడతాం. గంతే ఉన్నాయి, ఏమీ లేవు.
అది ఏ సీరియల్ ఇష్టమో అడుగుదాం. ఏ సీరియల్ ఇష్టం యా నీకు?
నాకు అన్నీ ఇష్టమే.
ఆ, ఒక పేరు, ఒకటే ఒకటి చెప్పు.
కార్తీక దీపం ఇష్టమే.
ఆ, కార్తీక దీపం,
మళ్ళా అది మీ మీనా బాలు దీపమే, గుండె నిండా గుడి గంటలు, బిగ్ బాస్ అని చూస్తా నేను.
మీనా బాలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మంచిగా కావాలి. అన్నీ మంచిగా ఉంటే సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ చేయరి, ఆ చక్కెర నోట్లో పెట్టుకోరి.
చక్కెర అంటే షుగర్,
షుగర్, చక్కెర అంటే చాయ్లో పెట్టే షుగర్.
షుగర్.
అంటే నా మనవరాలకి సపోర్ట్ చేయండి.
చేయండి.